దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఐదో వచనం, Galatians chapter six verses five. ప్రతివాడును తన భారమును తానే భరించుకొనవలెను గదా. ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుని వాక్యము ఏమి చెప్పబడుతుందో దాన్ని మనమందరము కూడా పాటించే వారం కావాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పిన రీతిగా మనం వింటామో, దాని ప్రకారం మనం చేస్తామో, అప్పుడు మనం ధన్యులమవుతాం. ఈ లోకంలో ప్రతి వ్యక్తి కూడా చిన్న పెద్ద చిన్నల మొదలుకొని పెద్దల వరకు ఏ వయసు వారైనా సరే తమ భారము తామే భరించవలసి వస్తుంది. ఏం పర్లా, నా భారాన్ని నా తల్లిదండ్రులు భరిస్తారు, నా అన్నదమ్ములు భరిస్తారు అని ఎప్పుడు కూడా ఎవరు కూడా అనుకోకూడదు. దేవుడు చెప్పిన రీతిగా మనం చేస్తే మనం ధన్యులమవుతాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనుషులకు దేవుడు ఏ బాధ్యత అయితే ఇచ్చి ఉన్నాడో దానిని భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి కూడా తప్పనిసరిగా దానిని నెరవేర్చాలి. ఎప్పుడైతే తమ కర్తవ్యాన్ని, తమ బాధ్యతను నమ్మకంగా నిర్వర్తిస్తారో అప్పుడు ధన్యులవుతారు, దైవానికి ప్రియమైనటువంటి వారు అవుతారు. బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే రోమాపత్రిక పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉంది. మనలో ప్రతి వాడును తన గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. ప్రతి మనిషి కూడా, ఈ లోకంలో పుట్టినటువంటి ప్రతి మనిషి గురించి కూడా తమ గురించి దేవునికి లెక్క అప్పు చెప్పాలి. దేవుడు తీర్పు కాలమందు ప్రశ్నిస్తాడు, అప్పుడు జవాబు చెప్పాలి. కాబట్టి దేవునికి జవాబు చెప్పాలి, ధైర్యంగా దేవుని ఎదుట నిలబడాలి. జవాబు చెప్పాలంటే మరి దేవుడు ఏదైతే తన గ్రంథంలో మనకు తెలియజేస్తున్నాడో మరి మనం వాటిని తప్పకుండా అనుసరించే వారమో, దాని ప్రకారం మనం జీవించే వారమో కావాలి. ఎప్పుడైతే మనం అలా చేస్తామో దేవుని ఎదుట మనము ధైర్యంగా నిలబడతాం. దేవుడు అడిగేటువంటి ప్రశ్నలకి మనం జవాబు చెప్పేటువంటి వారమో అవుతాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు ప్రతి మనిషి కూడా రక్షింపబడాలి, ఎవరు కూడా నశించిపోకూడదు అని చెప్పేసి తన ప్రియకుమారుడైన క్రీస్తుని లోకరక్షకునిగా పంపించాడు. కానీ ఎంతమంది ఆ దేవుడు తన కృప ద్వారా ఇచ్చేటువంటి ఆ గొప్ప రక్షణను పొందుకుంటున్నారు. కాబట్టి చిన్న వయసులోనే, యవన కాలంలోనే దైవమును తెలుసుకోవాలి, నమ్ముకోవాలి. అలా లేకపోతే ఆ మనిషికి నరకమనే శిక్ష దేవుడు విధిస్తాడు. కాబట్టి నరక శిక్షకు గురి కాకుండా ఉండాలంటే, మనమందరం పరలోకం చేరాలంటే భూమి మీద మరి దేవుడిచ్చినటువంటి రక్షణను మనం అందరం కూడా పొందుకునే వారమో కావాలి. మనం గమనిస్తే కైలాస మహర్షికి దేవుడు ఒక సంఘటన చూపించాడు. మన దేశం కాదు, పొరుగు దేశం.
ఒక యవనురాలు, క్రైస్తవ కుటుంబమే, ఒక యవనురాలు రక్షణ లేకుండా ఆమె జీవిస్తూ ఉన్నది. అయితే ఆమె తెలియని తెలియక తెలియనటువంటి రీతిగా ఆమె చనిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ లోకయాత్రను ముగించింది. అప్పుడు దేవుడు ఆ ఆత్మను నరకాగ్నికి అప్పగించాడు. నరకాగ్నికి అప్పగించినప్పుడు ఆమె ఎంతో విలపిస్తూ ఉన్నది. ఆమె యొక్క ఆత్మ తల్లడిల్లిపోతూ ఎంతో దుఃఖిస్తూ, అయ్యో ఏంటి ఇలాంటి భయంకరమైన శిక్షకు దేవుడు నన్ను గురి చేశాడు అని చెప్పేసి ఎంతో విలపిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ లోకయాత్ర ముగిస్తే మనిషికి అవకాశం లేదు. ఏదైనా ఈ భూమి మీద ఉన్నప్పుడే, ఎప్పుడైతే ఈ భూమి మీద జీవిస్తున్న మనుషులు ఈ సదవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారో అప్పుడు మనుషులు ధన్యులవుతారు. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఉంది, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినం. కాబట్టి ఎప్పుడు మనిషి యొక్క జీవితం అంతమవుద్దో మనిషికి తెలియదు. అలాగే యేసు ప్రభు రాకడా ఎప్పుడు సంభవిస్తో మనుషులకు తెలియదు. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టుగా సమయం ఉండగానే దాన్ని మనం సద్వినియోగపరుచుకుంటే మనం అంతా మనము ఎంతో ధన్యులమో అవుతాం. అలా కాకుండా రక్షణ లేకుండా మనం జీవిస్తే, ఈ లోకయాత్రను ముగిస్తే ఆత్మ ఆ యవనరాలను ఎలాగైతే దేవుడు నరకాగ్నికి అప్పగించాడో అలాగే నీ ఆత్మను కూడా దేవుడు నరకాగ్నికి అప్పగిస్తాడు. ప్రభునందు ప్రియమైన వారలారా, మనుషులు ఏం పర్లేదు, దేవుడు మా తల్లిదండ్రుల యొక్క మన వింటాడు, పరమందు మా తల్లిదండ్రులు పరలోకములో ఉన్నారు, అన్నదమ్ములు పరలోకంలో ఉన్నారు, మమ్మను గురించి దేవుని వేడుకుంటారు అంటే ప్రయోజనం లేదు. ఎందుకంటే ఎవరి గురించి వారే బాధ్యులు, ఎవరి గురించి వారే తమ జీవిత విషయమై దేవునికి లెక్క అప్పగించాలని మనం బైబిల్లో ధ్యానం చేశాం. చూడండి, బైబిల్ కనుక మనం గమనిస్తే ప్రసంగి గ్రంథము పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనము, యవనుడా నీ యవనమందు సంతోషపడము, నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండినిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పునను ప్రవర్తింపుము, అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చినని జ్ఞాపకం ఉంచుకొనుము. దేవుడు ఏ విధంగా ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు, నీ ఇష్టానుసారంగా బ్రతుకు యవనస్తుడా, కానీ వీటన్నిటిని బట్టి నిన్ను తీర్పులోనికి తెస్తానని మర్చిపోవద్దంటున్నాడు. కాబట్టి దేవుడు ఏదైతే తన వాక్యం ద్వారా మనకి హెచ్చరిస్తున్నాడో ఆ ప్రేమగల హెచ్చరిక మాటలను మనుషులు విని గ్రహించి తమ జీవిత విషయమై బాధ్యతను గుర్తించి దేవుడిచ్చేటువంటి ఆ రక్షణను పొందుకున్నట్లయితే మనుషులు ధన్యులవుతారు. అలా కాకపోతే భయంకరమైనటువంటి నరకాగ్నికి గురి అవటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనకిచ్చేటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకునేటువంటి వారము కావాలి. ఎందుకంటే దేవుడు మనకు అవకాశం ఇస్తున్నాడు, తలుపు తెరిచాడు. నా కుమారుడా, నా కుమార్తె, నా యొద్దకు రమ్మని ప్రేమతో దేవుడు ఆహ్వానిస్తున్నాడు. మరి దేవుడు ఆహ్వానించినప్పుడు ఆహ్వానాన్ని మరి మనం స్వీకరించి మనం ఆయన్ని ఆయన చెంతకు వెళితే, ఆయన సమీపిస్తే మన జీవితాలు ఎంతో ధన్యకరమో అవుతాయి. అలా కాకుండా మనం జీవిస్తే మనం నశించి నరకానికి వెళ్తాం. అందుకనే మనం బైబిల్లో మనం ధ్యానం చేశాం, ప్రతి వాడును తన భారమును తానే భరించుకున్న వలన కదా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకు ఏదైతే తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడో ఆ మాటలను బట్టి మనము జీవిస్తే మనం ఎంతో ధన్యులమో అవుతాం. అలాగే రక్షింపబడినటువంటి విశ్వాసులు ఏం చేయాలి? తమ బాధ్యతలను నమ్మకంగా నిర్వర్తించాలి. ప్రతి ఆదివారం గుడికెళ్ళాలి, ఆ ప్రార్థన, బైబిల్ ధ్యానం చేయాలి, దేవుని కార్యక్రమాల్లో మంచిగా పాల్గొనాలి. అలా చేయకపోతే దేవుడు ప్రశ్నిస్తాడు. అలాగే ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని నమ్ముకున్న మనము ఎల్లప్పుడూ కూడా వాక్యమును, దైవ చిత్తమును మనం జరిగించే వారము కావాలి. అలా కాకపోతే నువ్వేం చేసావని చెప్పేసి దేవుడు మనలను ప్రశ్నిస్తాడు. మరి మనం గమనిస్తే ఆదామును మనం గమనిస్తే ఆదాము ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను విస్మరించి మరి తినకూడదన్న ఫలమును తిన్నాడో దేవుడు ఆదామును ప్రశ్నించాడు, ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నావు? కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా ప్రతి ఆదివారం గుడికి వెళ్ళాలి. కానీ ఏం చేస్తున్నారు? సినిమా హాల్లో సినిమాలు చూస్తున్నారు. అలాగే తాగుడు దుకాణాల దగ్గర త్రాగుడు తాగుతున్నారు. మరి ఇది కరెక్ట్ అయినటువంటిది కాదు. దేవుడు ప్రశ్నించినప్పుడు మనము ఆయన ప్రశ్నించిన దానికి సరైన రీతిగా జవాబు చెప్పేటువంటి వారం కావాలంటే మనము ప్రతి ఆదివారము గుడికి వెళ్ళాలి, దేవుడు సెలవిచ్చిన మాటలు వినాలి, దేవుని చిత్తమును మరి మనం తప్పనిసరిగా అనుసరించాలి. ఎప్పుడైతే దైవానికి తగ్గట్టుగా మనం జీవిస్తామో మనం ధన్యులమవుతామో, పరలోక రాజ్యమును మనం స్వతంత్రించుకునేటువంటి వారము అవుతాం. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ గల ప్రభువా, ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు గ్రహించి నాయనా మీరిస్తున్న అవకాశాలను బిడ్డలు సద్వినియోగపరచుకుని ప్రతి మనిషికి బాధ్యతనిచ్చారు. కాబట్టి రక్షణ పొందిన వ్యక్తి అయినా, రక్షణ పొందకుండా జీవిస్తున్న వ్యక్తి అయినా ప్రతి వ్యక్తి కూడా తమ బాధ్యతలను గుర్తెరిగి మీకు లోబడి విధేయులై మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా చేయి. ప్రతి ఆదివారం గుడికి వెళ్తూ మీరు సెలవిచ్చిన మాటలు వింటూ మీ మాట ప్రకారం మీ చిత్త ప్రకారం జీవిస్తూ మీకు విధేయులుగా బ్రతుకున్నట్లుగా చేయి. అట్టి గొప్ప ధన్యత, అట్టి గొప్ప కృప మీ పరిశుద్ధ మీ యొక్క ప్రజలకు మీరు అనుగ్రహించమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నా. దేవునికి స్తోత్రం.